యత్ ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. ఐదవ శ్లోకం. ఋషిభిః బహుధా గీతం ఛందోభిః వివిధైః పృథక్ బ్రహ్మసూత్ర పదశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితై. తాత్పర్యము భాష్యం శ్రీల ప్రభుపాదుల వారు రచించారు. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకై చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తిస్వరూపదామోదర స్వామినితి నామినే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతీ దేవీం గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు మనం చర్చించబోయే అంశము భగవంతుడు మనకు ఈరోజు ఏకాదశి రోజు దివ్యమైనటువంటి జ్ఞాన బోధన చేస్తున్నారు. అది నిజంగానే చాలా దివ్యమైనటువంటి అనుభూతి. ఏంటో భగవంతుడు 13వ అధ్యాయం ముఖ్యంగా ఇది జ్ఞానంలో అర్థం చేసుకుంటే మనకు మనం ఎవరము, భగవంతుడు ఎవరు, ఈ ప్రకృతి ఏంటి అనేది చాలా సులభంగా అర్థమవుతుంది. ఒకసారి ఇది అర్థమైంది అనుకోండి మనకు సో కాబట్టి ముఖ్యంగా మనకు భగవంతుడు ఈ జ్ఞానాన్ని బోధిస్తూ జ్ఞానంలో ఈ దేహాన్ని క్షేత్రము, దీంట్లో అర్జునుడి యొక్క సందేహాలను భగవంతుడి నివృత్తి చేస్తూ ఆ సందేహాలను ఇక్కడ మేబీ 5th శ్లోకంలోనే కంప్లీట్ కావు, ఇంకా ఫర్దర్ 6, 7, 8లో కూడా వాటి యొక్క నివృత్తి జరగవచ్చు. ఆ సందేహాలు ఏంటంటే, భగవంతుడు క్షేత్రము అంటే కర్మభూమి, తర్వాత ఆ కర్మభూమితో చేయబడినటువంటి చేసేటువంటి కర్మలు, దాన్ని ఇప్పుడు ఈ దేహం మనకి ఇచ్చింది, దేహంకు ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలు దేని కొరకు ఇవ్వడం జరిగింది? కర్మలు చేయడానికి. కాబట్టి ఆ కర్మలు ఏ విధంగా చేస్తాం, చేయడానికి కొరకు భగవంతుడు ఒక అరేంజ్మెంట్ చేస్తాడు. సపోజ్ ఒక ఫంక్షన్ మనం మన పిల్లలది ఏదైనా మ్యారేజ్ కానీ బర్త్డే కానీ ఏదైనా ఫంక్షన్ చేయాలనుకోండి, ఎక్కడ చేస్తాము? పెద్ద ఈ రోజు రేపు ఇళ్ళలో ఎవరు చేస్తలేరు మ్యారేజ్ కానీ, ఏదైనా హోటల్ ఆర్ ఫంక్షన్ హాల్లో చేస్తాం. సో ఆ ఫంక్షన్ హాల్లో ఏమేం కావాలి మనకు? ఏర్పాటు ఫంక్షన్ అంటే స్టేజ్ అవసరము, స్టేజ్ డెకరేషన్ అవసరము, ఆ ఫంక్షన్ హాల్ ఆర్ హోటల్ అలంకరణ అవసరము, తర్వాత అక్కడ ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత భోజనం ఏర్పాట్లు. కాబట్టి ఈ కర్మక్షేత్రంతో కర్మ చేయడానికి కొరకు ఏర్పాట్లు, తర్వాత దానిలో మార్పులు. సో ఏ విధంగా అంటే ఈ కర్మక్షేత్రము జన్మిస్తుంది, మార్పులు అంటే పెరుగుతుంది, తర్వాత కొంతకాలం అలా నిలకడగా ఉంటుంది, తర్వాత ఈ కర్మక్షేత్రం ద్వారా ఇంకొక కర్మక్షేత్రములో ఆత్మకు ఇంకొక ఆత్మకు కర్మక్షేత్రాన్ని ప్రసాదిస్తుంది, తర్వాత స్లోగా క్షీణిస్తుంది, నశిస్తుంది. మార్పులు దేని నుండి అది ఉత్పత్తి అవుతుంది, ఏ విధంగా ఉత్పత్తి అవుతుంది, తర్వాత క్షేత్రము తెలిసిన వాడు ఎవడు, అతని ప్రభావాలు ఏమిటనే విషయాలపై సంగ్రహమైన వర్ణను, దీని యొక్క డీటెయిల్ వర్ణన నా దగ్గర విను అర్జున అని చెప్పేసి భగవంతుడు అర్జునుడికి చెప్తున్నాడు. అంటే మన స్థితి, అర్జున నీ స్థితి ఏంటి, నీలాగే మానవ మాత్రుల యొక్క స్థితి ఏంటి, నీవు కూడా దేహాన్ని ధరించావు, నేను కూడా దేహాన్ని ధరించాను. నీ దేహము అంటే అర్జునుడు చెప్తు, నీ దేహము ఈ భౌతికమైనటువంటి మూలకాలతో కూడుకుని ఉంది. కాబట్టి భౌతికం ఏదైనా కూడా మార్పుతో కూడుకుని ఉంటుంది. ఆధ్యాత్మికము ఆత్మ, ఆధ్యాత్మికం ఏది కూడా మార్పు రహితమైనటువంటిది. మానవుడు యొక్క దేహము భౌతికము, అది భౌతిక మూలకాలతో కూడుకుంటుంది. కాబట్టి దానికి జన్మ, మృత్యువు, ముసలితనము, వ్యాధులు ఉంటాయి.
భగవంతుడు ఆధ్యాత్మికం సచ్చిదానందం కాబట్టి భగవంతుడికి నా జన్మ ఉండదు, నా మరణం ఉండదు, ముసలితనం ఉండదు, వ్యాధులు ఉండవు భగవంతుడికి. కాబట్టి వ్యక్తిగత జీవునికి మరియు పరమాత్మునికి ఈ విధమైనటువంటి భేదాన్ని మనము గమనించవచ్చు. తర్వాత వారి యొక్క శక్తి సామర్థ్యాలు. భగవంతుడు అనంత శక్తిమంతుడు, జీవుడు పరిమిత శక్తిమంతుడు. తర్వాత భగవంతుడేమో ప్రతి ఒక్కరి దేహములో ఆరు క్షేత్రంలో ఆ శక్తిమంతుడు క్షేత్రజ్ఞుడి లాగా ఉంటాడు. ప్రతి ఒక్కరి లోపల ఒకే భగవంతుడు ఉంటాడు. కానీ మనము అనే ఇండివిజువల్ సోల్స్ అందరూ కూడా వేరే వేరే దేహాల్ని ధరిస్తూ ఉంటాము. తర్వాత శక్తిమంతుడిని శక్తిహీనునితో సమానము. శక్తిహీనుడు అంటే మనము అనుమాత్ర శక్తి కలిగిన వాళ్ళము. భగవంతుడు విభు అనంతమైనటువంటి శక్తిమంతుడు. మరి అటువంటి శక్తిమంతుడితో మనని సమానంగా పోల్చడము అది బుద్ధిహీనత, మనము లెస్ ఇంటెలిజెన్స్తో సమానం. తర్వాత ఇంకేమంటానంటే ఇక్కడ 5వ శ్లోకంలో క్షేత్రము, క్షేత్రజ్ఞుని గురించి ఆ జ్ఞానం అంటే క్షేత్రము, క్షేత్రం గురించి వివిధ రకాలైనటువంటి శాస్త్రాల్లో వివిధ రకాలైనటువంటి ఆచారులు బోధించడం జరిగింది. సో దాంట్లో ముఖ్యంగా భగవంతుడు ఈ ఆచార్యులందరిలోకెల్లా భగవంతుడు పరమ ప్రామాణికుడు. ఎందుకంటే ఆచార్యులందరూ కూడా భగవంతుడికి ప్రాతినిధ్యం వహించే వాళ్ళే తప్ప ఒరిజినల్ ఆచార్యుడు, ఒరిజినల్ గురుతత్వం కృష్ణం వందే జగద్గురు. కాబట్టి ఆ జగద్గురు నుండి వెలువడినటువంటి వేదాల యొక్క సారము, శాస్త్ర సారాన్ని ఆచార్యులు మన వరకు అందిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఆ శాస్త్రాన్ని తన జీవితంలో ఎగ్జాంపుల్గా మనకు జీవిస్తూ మనకు బోధన చేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా మన ఆత్మ పరమాత్మల ఈ యొక్క తత్వము కొంతమంది ఆచార్యులు ద్వైతము, కొంతమంది ఆచార్యులు అద్వైతము. ముఖ్యంగా శంకరాచార్యుడు అద్వైతం అంటే జీవుడు వేరు దేవుడు వేరు అనేది కాకుండా అహం బ్రహ్మాస్మి, ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మమే అని ప్రచారం చేసింది. అది అద్వైతము. ద్వైతం అంటే జీవుడు వేరు, పరమాత్మ అంటే భగవంతుడు వేరు, ఎటర్నల్ గా. ద్వైత అంటే ద్వై అంటే రెండు రకాలు కాబట్టి రెండు, జీవుడు జీవుడే, పరమాత్మ పరమాత్మ, భగవంతుడు భగవంతుడు. ఎప్పటికీ జీవుడు ఎప్పటికీ పరమాత్మ కాడు. సో అందుకు ఇప్పుడు నా చెయ్యి ఎప్పటికీ పూర్ణమవుతుందా? కాదు. నా చెయ్యి ఎప్పటికీ చెయ్యిలాగానే ఉంటుంది, కానీ మొత్తం సంపూర్ణంగా అవుతుందా? కాదు. అలానే మనం కూడా భగవంతుడిలో ఒక అంశం మాత్రం ఉన్నాం మనము. సో ఈ విషయాన్ని ప్రామాణికమైనటువంటి వేదాంతానికి అన్వయిస్తూ శ్రీకృష్ణుడు ఈ విధంగా వివరిస్తున్నారు. సో వ్యాసదేవుని తండ్రి అయినటువంటి పరాశరుడు ఒక గొప్ప మహర్షి. ఆయన తన రచించినటువంటి ధార్మిక గ్రంథాలలో అహం త్వం చ తథాన్యే అని బోధిస్తున్నారు. ఏంటంటే అది మనం అందరం కూడా, అంటే నీవు నేను ఇతర జీవులందరూ కూడా భౌతిక దేహంలో ఉన్నప్పటికీ కూడా అందరూ దివ్యమైన వారే. అంటే జీవుడి యొక్క నిజ స్థితి మనము దివ్యమైన వాళ్ళము అంటే ఆత్మ లెవెల్లో జీవులందరూ కూడా దివ్యమైన వాళ్ళు, దేహము లెవెల్లో జీవులందరూ కూడా దివ్యమైన వాళ్ళు కాదు. దేహం ఎందుకు దివ్యమైనది కాదు అంటే దేహము తాత్కాలికము, దేహము నశించేటువంటిది, దేహము మార్పుతో కూడుకున్నటువంటిది కాబట్టి అది దివ్యమైంది కాదు. తర్వాత మనందరం కూడా ఈ భౌతిక దేహంలోకి ఎందుకు పతనమయ్యామంటే మన కర్మానుసారము, కారణం గుణ సంగస్య సత్ అసత్ యోని జన్మసు. ఈ ప్రకృతి యొక్క త్రిగుణాల ప్రభావంతో మనము కర్మలు చేశాము కాబట్టి, సపోజ్ తమోగుణ ప్రభావం వల్ల తామసిక కర్మలు చేశామనుకోండి, నెక్స్ట్ లైఫ్లో ఆ తామసిక కర్మ ఫలాలను అనుభవించడానికి తామసిక శరీరాన్ని తీసుకుంటాం. లైక్ ఎగ్జాంపుల్, మన లైట్ ఉంది, వైట్ లైట్ వస్తుంది. దానికి మనం ఒకవేళ బ్లూ కవర్ కట్టామనుకోండి, అంటే కలర్ పేపర్, ఆ లైట్ ఎక్స్పోజర్ వచ్చి బ్లూ లాగా వస్తుంది. సో అదే రెడ్ కట్టామనుకో రెడ్ లాగా వస్తుంది. అదేవిధంగా మనకు ఈ త్రిగుణాలు మన దేహం అయితే ఉంటుంది, కానీ ఎక్స్పోజర్ మాత్రం బయటకు వచ్చేప్పుడు అవుట్పుట్ తామసిక గుణంలో మన కలర్స్, మన ఇంటికి కలర్స్ వేస్తూ ఉంటే వాడు అంటాడు ఆ క్యాటలాగ్లో చూసి సార్ కలర్ సెలెక్ట్ చేసుకోండి అంటారు. ఆ నంబర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ విధంగా మిక్సింగ్ చేసి మనకి ఇస్తాడు. అలా అవుట్పుట్ ఎలా వస్తుంది? ఆ కలర్ వేస్తే ఆ మనం ఏదైతే కోరుకున్నామో ఆ కలర్ అవుట్పుట్ వస్తుంది. అదేవిధంగా లాస్ట్ లైఫ్లో మనం కోరుకున్నది ఏంటంటే తామసిక లేకుంటే తామసిక రాజసిక కలిపి మిక్సింగ్ కోరుకుంటే మిక్సింగ్ని అనుభవించే, మిక్సింగ్తో కూడుకున్నటువంటి కర్మ ఫలాలను అనుభవించడానికి అటువంటి దేహం ఇస్తుంది. లైక్ నేను లాస్ట్ లైఫ్లో జంతు యొక్క మాంసాన్ని చాలా ఇష్టపడ్డాను, జంతు యొక్క రక్తాన్ని చాలా ఇష్టపడ్డాను, మానవుణ్ణే ఇష్టపడ్డాను అనుకోండి. అప్పుడు జంతువులను కొంతమంది గర్వంగా చెప్పుకుంటారు, పచ్చిగా తింటాను నేనని. అప్పుడు అటువంటి వాడికి మానవుడయ్యి అలా భుజిస్తున్నాడంటే నెక్స్ట్ లైఫ్ ఏమొస్తుంది వాడికి?
ఒక పులియో సింహం లాగానో జన్మ ఇష్టపడతాడు కదా. అదే కాకుండా ఒకడు ఎప్పుడు చూసినా నిద్రపోతూ ఉంటాడు. ఈరోజు మనం చెప్తాం ఏ కొంచెం సమయం ఉన్న 64 మాలలు జపం చేయండి అది ఇది, కానీ ఎప్పుడు నిద్రపోతూ ఉంటాడు. వాడికి ఎటువంటి జన్మ వస్తుంది? ఎలుగుబంటి నిద్రపోయే జన్మ వస్తూ ఉంటుంది, సోమరితనం. అలా మనం కోరుకున్న విధంగా భగవంతుడు ఆ దేహాన్ని, ఆ దేహం అదే పని చేస్తుంది. అర్థమైందా? కొందరికి ఇష్టం ఉంటుంది, సో చాలా భగవంతుడు అంటే ఇష్టము, భగవంతు అలంకరణ ఇష్టం, భగవత్ కథామృతం ఇష్టము అంటే అది ఎలా, దానికి కారణము లాస్ట్ లైఫ్లో వాళ్ళు సత్వగుణంలో కర్మలు చేశారు, కానీ ఫలాలు మాత్రం ఇప్పుడు అనుభవించడానికి కొరకు అటువంటి దేహం ఎలా ఉంటుంది? ఆ దేహము దేని మీద? ఈ యొక్క మన ఇంద్రియాలకు అన్నిటికీ మాస్టర్ ఏంటి? ఎవరు? ఇంద్రియాలకు మాస్టర్ మనసు, మనసుకు మాస్టర్ బుద్ధి. సో కాబట్టి అటువంటి మనసు ఆల్రెడీ చాలా దాన్ని ఏమంటారు, మోల్డ్ చేసినటువంటి మనసు, ఇంద్రియాలు. పొద్దున లాస్ట్ లైఫ్లో సత్వగుణంలో కర్మలు చేస్తే ఈ లైఫ్లో మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, చిన్న పిల్లలే హరే కృష్ణ మంత్రం పాడుతూ ఉంటే ఏడుపు కూడా ఆపేస్తూ ఉంటారు. వాళ్ళు పొద్దున్నే అర్లీగా పడుకుంటారు. చిన్నపిల్లలు కూడా కొంతమంది పొద్దున్నే లేచి కూర్చుంటా ఉంటారు. వాళ్ళు మంగళారతి సమయంలో, బ్రహ్మముహూర్తం సమయంలో వాళ్ళ పేరెంట్స్ ఆరతి చేస్తాడు, వాళ్ళు కూడా లేస్తారు. చిన్నప్పుడు చూస్తాం కొంతమంది ఏమో ఏ వద్దు నాకు దోతి వద్దు అంటారు చిన్న చిన్న పిల్లలు. కొంతమంది ఇష్టంగా వేసుకుంటారు, కొంతమంది బొట్టు పెడితే కూడా లైక్ చేయరు. కానీ అదే కొంతమంది చిన్నపిల్లలు బొట్టు కాదు తిలకం పెట్టమంటారు. అంటే లాస్ట్ లైఫ్లో అతను సత్వగుణంలో కర్మలు చేశాడు, ఈ లైఫ్లో ఆ సత్వగుణ కర్మలను అనుభవించడానికి మనస్సు, చేతులు, చిన్న పిల్లలు కూడా తిలకాలు పెట్టుకుంటా ఉంటారు. అంటే వాడు సత్వగుణంలో కాదు, సత్వగుణం నుంచి విశుద్ధ సత్వానికి ప్రమోట్ అవ్వడానికి ఆ కర్మలు చేస్తున్నాడు. కారణం ఇక్కడ కారణం గుణ సంగస్య. సో మన యొక్క గుణాలు కారణం అన్నట్టు ఆ కర్మలకు. కాబట్టి ప్రకృతి, భగవంతుడు పరమాత్ముడు ప్రకృతి త్రిగుణం నుంచే ప్రభావితుడు కాడు, జీవుడు మాత్రం ప్రకృతి త్రిగుణాలతో ప్రభావితుడు అవుతాడు. భగవంతుడు దివ్యమైన వాడు, ఎందుకు? గుణాతీతుడు కాబట్టి. అదేవిధంగా మూల వేదాలలో ముఖ్యంగా కఠోపనిషత్తులో ఆత్మకు, పరమాత్మకు, దేహానికి వేదము చెప్పబడింది. ఇవన్నిటి కూడా ఆత్మ, ప్రకృతి, పరం ఆత్మ, వీటన్నిటి కూడా భగవంతుడు వివిధ శాస్త్రాల్లో ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నారు. ఈ క్షేత్రాన్ని కర్మ క్షేత్రము లేదా కార్యస్థలి. ఈ దేహంలోనే అన్ని మనం సపోజ్ ఎక్కువ చెస్ గేమ్ ఆడాలనుకోండి, పూర్వకాలము మనం చిన్న గేమ్లో ఏదో ఆడుతుండే, ఆ పేపర్ మీద గీసుకొని లేకుంటే ఇంట్లో ఓ చాక్ పీస్తో గీసుకొని ఆడుతుండే. ఏ గేమ్ అది? అష్టాచమ్మ ఏదో సంథింగ్ అంటారు. కానీ ఇప్పుడు అది కూడా ఒక కార్యస్థలం కావాలి, చిన్న ప్లేస్, కానీ అక్కడ నలుగురు ఆడొచ్చు అంత చిన్న ప్లేస్లో. అదేవిధంగా చెస్ ఉంది, ఇద్దరు, చిన్న ప్లేస్, అదే చెస్ బోర్డు మీద ఇద్దరు ఆడొచ్చు. అదేవిధంగా క్యారమ్ బోర్డు ఉంది, నలుగురు ఆడొచ్చు. అదేవిధంగా ఈ దేహం ఉంది, ఈ దేహం కూడా ఒక కార్యస్థలం. దేహంలో ఎన్నో గేమ్స్ నడుస్తూ ఉంటాయి. ఆ గేమ్స్లోనే ఓటమి, విజయము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నట్టు. కాబట్టి ఈ వ్యక్తిగత జీవుడు, పరమ నిత్యుడు అనే రెండు రకాల క్షేత్రజ్ఞులు ఉన్నారు. ఈ ఎట్లయితే ఇందాక చెప్పాను, క్యారమ్ బోర్డ్ ఇద్దరు ఆడొచ్చు, నలుగురు ఆడొచ్చు, చెస్ అదేవిధంగా ఇక్కడ పరమాత్మ ఉన్నాడు, జీవుడు ఉన్నాడు, ఇద్దరు ఈ క్షేత్రము చెస్ బోర్డులో అటొక్కలు ఇటొక్కలు కూర్చున్నట్టుగా ఈ క్షేత్రం లోపల ఇద్దరున్నారు. ఒకరేమో లైక్ మనము ఒకరేమో క్షేత్రంలో కొన్ని గేమ్స్ సింగిల్ పర్సన్ ఉంటుంది, ఏదైనా గేమ్ అక్కడ ఒక రెఫరీ ఉండాలి. ఏ గేమ్ ఉంటుంది చూస్తూ ఉంటాడు, విట్నెస్ లాగా. అర్థమైందా? కార్యస్థలిక వ్యక్తిగత జీవుడు, పరమాత్మ నిత్యుడు అనే రెండు రకాల క్షేత్రజ్ఞులు ఉన్నారు ఈ క్షేత్రంలో. అంటే దాన్ని ఏమంటారు, ప్లే గ్రౌండ్. ఇది కూడా కార్యస్థలం అంటే ప్లే గ్రౌండ్ అనుకుంటే ఇక్కడ ఆత్మ అనే క్షేత్రజ్ఞుడు ఆయన కర్మలు చేస్తూ ఉంటే ఆ కర్మలకు విట్నెస్ పరమాత్మ. దాంట్లో మరి పరమాత్మ విట్నెస్, అసలు పరమాత్మ ఉన్నాడు. ఇప్పుడు రెఫరీ మనం చూస్తూ ఉంటాము, క్రికెట్ గ్రౌండ్లో ఇద్దరు రెఫరీలు మనకు కనబడతా ఉంటారు. మూడవ రెఫరీ కనబడతాడా? ఫీల్డ్లో మూడవ రెఫరీ చూస్తామా మనం? ఉండడు. ఆయన ఎక్కడ ఉంటాడు? మనకు ఉంటాడు. ఆయనని ఎలా అనుభూతి భౌతికంగా ఎలా అనుభూతిని మనము అనుభవాన్ని మనం పొందొచ్చు అనేది ఈరోజు చాలా చక్కగా వివరిస్తున్నారు. దాన్నే <clears throat> బ్రహ్మపుచ్చం ప్రతిష్ట తైత్తరీయోపనిషత్తులో దాని గురించి వివరిస్తున్నారు. వివిధ ప్రభుపాద్ చాలా మహాత్ముడు ఆయన. ఎన్ని శాస్త్రాలను మనకు అవన్నీ చదవకుండా ఎగ్జాంపుల్స్తో సహా భగవద్గీతలో పొందుపరిచారు మన యొక్క కన్విక్షన్ పెరగడానికి కొరకు. దాంట్లో ఏమంటారంటే 5 రకాలైనటువంటి అనుభూతులు భగవంతుడి యొక్క అనుభూతులు మనం అంటే అర్థం చేసుకునే విధంగా మనకి ఇక్కడ వివరిస్తున్నారు. నంబర్ 1 అన్నమయము, అంటే జీవనానికి మనకు అన్నము చాలా, ప్రతి జీవికి 84 లక్షల కోట్ల జీవులకు అన్నమయం అంటే అన్నప్రసాదం చాలా ముఖ్యమైంది. దీన్ని భగవంతుని శక్తి రూపము. అన్నమయం అంటే అన్నం మనకేమిస్తుంది? శక్తిని ప్రసాదిస్తుంది. ఎవరైతే భుజిస్తారో వాళ్ళు దాని ద్వారా శక్తిని పొందగలుగుతారు. సో కాబట్టి అందుగురించి మనకేమంటారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఆ భగవంతు యొక్క స్వరూపం. ఎందుకు ఆ భగవత్ స్వరూపం కాబట్టి భగవంతుడు మనకు 6 రకాలైనటువంటి ఐశ్వర్యాల్లో ఒక ఐశ్వర్యం ఏంటి?
సర్వ శక్తిమంతుడు. ఆయన ఎనర్జీ శక్తికి ఆయన ఏమంటాము మూలాధారము. కాబట్టి అటువంటి శక్తిమంతుడి నుంచి మనకు అన్న రూపంలో ఎవరైతే గ్రహిస్తారో ఈ దేహం అంతా కూడా శక్తిని పొందగలుగుతుంది. ఆ విధంగా మనం అనుభూతి పొందొచ్చు భగవంతుడి. నెక్స్ట్ మళ్ళీ భగవంతుని భౌతిక అనుభూతి పరతత్వాన్ని అన్నంలో అనుభూతం చేసుకున్న పిదప ప్రాణం. నెక్స్ట్ ప్రాణమయంలో పరతత్వాన్ని జీవ లక్షణాల్లో లేదా జీవ రూపాల్లో అనుభూతి. భగవంతుడు మనకు భగవద్గీతలో బోధించారు, నీ యొక్క ప్రాణాన్ని కూడా నేనే అని చెప్పేసి, నీ లోపల ఉన్న శక్తిని నేనే, బలాన్ని నేనే, ప్రాణాన్ని కూడా నేనే అని భగవంతుడు చెప్తున్నారు మనకు. అర్థమైందా? నెక్స్ట్ ప్రాణమయం. తర్వాత మూడవది జ్ఞానమయములో అనుభూతి. జ్ఞానమయం అంటే భగవత్ తత్వాన్ని, ఈ భౌతిక తత్వాన్ని ఏదైతే జ్ఞానం రూపంలో అర్థం చేసుకోవడానికి జ్ఞానం రూపంలో ఉందో అది జ్ఞానమయము. సో అనుభూతి జీవ లక్షణాలకు అతీతంగా ఆలోచన, అనుభవము, కోరిక వరకు ఈ జ్ఞానాన్ని మనం జ్ఞానమయం వల్ల మన లోపల ఆలోచన, తర్వాత మనకు ఆ జ్ఞానం వల్ల అనుభవం, పాస్ట్ ఏం నేర్చుకున్నాము, ప్రజెంట్ ఏం నేర్చుకుంటున్నాము, ఫ్యూచర్లో దేని గురించి అయినా ఒక విషయం, మెడిసిన్ అయితే ఆ మెడిసిన్లో జబ్బుల గురించి, అనారోగ్యాల గురించి, దేహం యొక్క పార్ట్స్ గురించి. అదే ఇంజనీరింగ్ అనుకోండి, సివిల్ అయితే సివిల్ ఎలా కన్స్ట్రక్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్ జ్ఞానం. అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి భౌతికంగా ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో జ్ఞానము మనము భగవంతుడి గురించి, భగవంతుడి యొక్క అంశ అయినటువంటి ఆత్మల గురించి, భగవంతుడి యొక్క ఈ శక్తి, ఆయన భౌతికమైనటువంటి ఈ ప్రకృతి గురించి, కాలం గురించి, మన కర్మల గురించి, ఇది జ్ఞానమయము. నెక్స్ట్ది నాలుగవది విజ్ఞానమయము అనే బ్రహ్మ అనుభూతి ఉంటుంది. సో బ్రహ్మానుభూతి అంటే, బ్రహ్మ అంటే నేను ఆత్మను, బ్రహ్మ భూత స్థితి నుంచి మనకు బ్రహ్మం అంటే ఆత్మానుభూతి స్థితికి అన్నట్టు. దేహాత్మభూతి నుంచి బ్రహ్మానుభూతి అంటే ఆత్మానుభూతి స్థితికి మనం ప్రమోట్ అవ్వడానికి కొరకు ఈ నాలుగు రకాలైనటువంటి భౌతికమైన విషయాలు మనకు అనుభవానికి వస్తాయి. లాస్ట్గా ఫైనల్గా ఏముంటుందంటే దీనిలో జీవుని మనస్సు, జీవ లక్షణాలు, బ్రహ్మానుభూతి స్వయంగా జీవుని నుండి భిన్నంగా ఉంటాయి. బ్రహ్మానుభూతి స్థితిలో బ్రహ్మం అంటేనే ఆత్మ కాబట్టి ఇక్కడ మనస్సు, జీవ లక్షణాలు డిఫరెంట్, ఆత్మ డిఫరెంట్. ఇవన్నీ ఈ రెండు కూడా దేహానికి సంబంధించినటువంటివి.
తర్వాతదైన పరమాత్మ స్థితియే ఆనందమయము. సో ఇవన్నీ జీవుని మనస్సు, జీవ లక్షణాలు స్వయంగా ఇవి. జీవుడు అంటే ఆత్మ. సో వీటికి భిన్నంగా పరమాత్మ ఉంటాడు. పరమాత్మ అంతా కూడా సచ్చిదానంద స్వరూపము. కాబట్టి దీంట్లో బ్రహ్మపుచ్చం అంటే ఈ ఐదు రకాలైనటువంటి విషయాల్ని మనము నాలుగు భౌతిక అనుభవము, ఒకటేమో ఆధ్యాత్మిక అనుభవము, ఆనందమయ స్థితి, ఇది పరబ్రహ్మ అనుభూతి, ఇది సర్వానంద అనుభూతి. ఈ విధంగా బ్రహ్మానుభూత స్థితిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెట్టు ఎక్కుతా ఉంటే బ్రహ్మానుభూత స్థితిలో ఐదు స్థితులు ఉన్నాయని చెప్పేసి మనకు ఇవన్నీ కూడా బ్రహ్మ, వీటన్నిటిని కంబైన్డ్ టుగెదర్ బ్రహ్మపుచ్చం అని పిలుస్తా ఉన్నారు. దాంట్లో మూడు అన్నమయ, ప్రాణమయ, జ్ఞానమయ అనేవి జీవుల కర్మక్షేత్రాలు. సో ఇవన్నీ కూడా జీవుడి యొక్క కర్మక్షేత్రం అంటే దేహానికి సంబంధించి ఉంటాయి. కర్మక్షేత్రాలకు అతీతమైన వాడే భగవంతుడు, అది అతడే ఆనందమయుడు, ఆనందమయో అభ్యాస అని చెప్పేసి మనకు వేదాంత సూత్రాలు వల్లిస్తా ఉన్నాయి. అంటే భగవంతుడు సహజంగానే చూడండి, భగవంతుడు సహజంగానే ఆనందమయుడు. అంటే ఎవరి వల్లనో భగవంతుడు ఆనందం పొందడు. మనం మాత్రం ఇతరుల వల్ల ఆనందాన్ని పొందాల్సిందే. మనం స్వయంగా ఆనందాన్ని పొందలేము. భౌతిక ఆనందమైన, ఆధ్యాత్మిక ఆనందమైన. భౌతిక ఆనందం అయితే భౌతిక వ్యక్తులతో, ఆధ్యాత్మిక ఆనందం అయితే భగవంతుడితో, భగవంతుడి శుద్ధ భక్తులతో, మనం భగవంతుడి యొక్క ప్రతినిధి అయినటువంటి ఆధ్యాత్మిక ఆచార్యుడితో ఉన్న ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందగలుగుతాము. కానీ భగవంతుడు మాత్రమే ఆయన యొక్క ఆనందం ఎవరి మీద డిపెండ్ కాదు. భగవంతుడు సహజంగా ఆనందమయుడు. అంటే దివ్యానందాన్ని అనుభవించడానికి అతడు విజ్ఞానమయము, ప్రాణమయము, జ్ఞానమయము, అన్నమయంలోకి విస్తరిస్తాడు. చూడండి, భగవంతుడు తనను తాను అన్న రూపంలో అన్నమయము, ప్రాణమయము అంటే ఇతర జీవులకు ఆనందాన్ని ఇవ్వడానికి కొరకు, ప్లస్ అట్ the same అంటే ఆనందం యొక్క విస్తరణ, భగవంతుడి అవతారాల విస్తరణను భగవంతుడు జీవులకు ఆనందాన్ని ఇవ్వడానికి కొరకు ఈ విధంగా విస్తరిస్తా ఉన్నారు. విజ్ఞానమయ, ప్రాణమయ, జ్ఞానమయ, అన్నమయంలోకి విస్తరిస్తారు. ఏ విధంగా? ఫస్ట్ థింగ్, తను దివ్యానందాన్ని అనుభవించడానికి కొరకు, తను అనుభవించడానికి, ఇతరులకు ఆ అనుభవాన్ని పంచడానికి కొరకు. కర్మక్షేత్రాల్లో జీవుడు భోక్తగా పరిగణింపబడతాడు. సో ఇక్కడ మనము జనరల్గా కామన్గా చూస్తూ ఉంటే జీవుడు, నేను అనే ఆత్మ ఈ దేహంలో, ఈ దేహముతో సుఖాలని అనుభవించడానికి నేను జన్మెత్తాను అనుకుంటాం మనం. అదే అంటుంది కదా, కర్మక్షేత్రంలో జీవుడు భోక్తగా పరిగణింపబడతాడు. కానీ అతనికి భిన్నంగా ఉన్నవాడే ఆనందమయుడు. దీని భావం ఏంటంటే జీవుడు తనను ఆనందమయునితో జతకూర్చుకొని భోగింపగోరితే పరిపూర్ణుడవుతాడు. పరమక్షేత్రునిగా భగవంతుని, ఆధీన క్షేత్రునిగా జీవుని, కార్యక్షేత్ర స్వభావం నిజమైన చిత్తనం ఇదే. మనిషి ఈ సత్యాన్ని వేదాంత సూత్రాల్లో అంటే బ్రహ్మ సూత్రాల్లో అన్వేషించాలి. తనను జీవుడు తనను ఆనందమయంతో జత కూర్చుకొని, అంటే ఆ భగవంతుడితో యోగము, భక్తి యోగము ఎవరైతే చేస్తారో, భక్తి యోగం అంటే భగవంతుని భోగింపగోరితే, అలాగే మన నుంచి చెప్తున్నాను నేను, మనము భోగ వస్తువు, మనం భగవంతుడు భోగ యజమాని, ఈ జీవుడు. ఇప్పుడు సపోజ్ మన కారు ఉందనుకోని, కారు నేను భోగించడానికి ఒక వస్తువు, మొబైల్ ఉంది, మొబైల్ నా భోగ వస్తువు, నేను దాంతో ఆనందాన్ని అనుభవించడానికి కొరకే నేను మొబైల్ కొనుక్కుంటాను, అవునా కాదు? లేదా ఒక డ్రెస్ కొనుక్కున్నాను, ఆ డ్రెస్ నాకు ఆనందాన్ని ఇవ్వడానికి కొరకు. అదేవిధంగా జీవుడి యొక్క సహజ ధర్మము భగవంతుని భోగింప కోరడానికి. కానీ ఏ జీవుడైతే భగవంతుడు కాదు నేను భోగించాలి అనుకుంటాడో వాడు దుఃఖాలను అనుభవిస్తాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, జీవుడు తనను ఆనందమయునితో, భగవంతుడు ఆనందమయుడు, జత కూర్చుకొని భోగింపగోరితే పరిపూర్ణ అవుతాడు. మనందరం కూడా సపోజ్ మన పిల్లలు ఉన్నారు, పిల్లలు మనతో కలిసినప్పుడు వాళ్ళకు ఆనందం, మనకు ఆనందం. సో చిన్న కోడి పిల్లలు అనుకోండి, అవి అక్కడే తల్లి చుట్టూ అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి. వాటికి కూడా ఫుడ్ ఎలా భుజించాలో వెతుక్కోవాలా తల్లిని చూసి నేర్చుకుంటూ ఉంటాయి. ఎప్పుడైతే గ్రద్ద వస్తుందో ఇట్లా, చిన్నపిల్లలకు తెలియదు, కోడి పిల్లలకు, ఆ కోడి అరుస్తుంది, వచ్చేయండి వచ్చేయండి ప్రమాదం ఉంది అని. ఇమ్మీడియట్గా ఆ పిల్లలు ఎక్కడికి వెళ్తాయి? తల్లి యొక్క రెక్కల కిందికి వెళ్ళిపోతాయి. ఆ గద్ద కూడా ఇంత పెద్దదాన్ని పట్టలేదు కాబట్టి వెళ్ళిపోతుంది. బై ఛాన్స్ ఏ కోడి పిల్లన్నా కొంచెం దూరంగా ఉంది, రన్నింగ్ చేయలేకపోయింది అనుకో, అది అలా వచ్చి అంత పైనుంచి వచ్చి టక్క దాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, మనకిక్కడ ఆనందమయునితో ఎవరైతే జత కూడతారో వాళ్ళు ఆ భగవంతుడి యొక్క సంపూర్ణ రక్షణ ఉంటారు. భగవంతుడికి కాకుండా దూరంగా వెళ్తారో మాయాదేవి వాళ్ళని ఎలా అయితే గ్రద్ద అయితే ఎలా ఎత్తుకుపోయిందో మనని దుఃఖమయుడితో, అంటే ఆ యొక్క మాయాదేవి ఏంటి, ఈ భౌతిక దుఃఖాన్ని ప్రసాదిస్తుంది. కానీ అది లుక్స్ లైక్ షాడో, ఆనందాన్ని అనుభవిస్తానని అనుకుంటాడు, కానీ ఎప్పటికీ ఈ దుఃఖాలయం అశాశ్వతం. ఇక్కడ నీకు దుఃఖమే దొరుకుతుంది కానీ ఆనందము దొరకదు. ఆ చిన్నపిల్ల పాప దూరం వెళ్ళింది, గ్రద్దకు ఆహారంగా మారిపోయింది.
సో ఇది ఈరోజు మనము చర్చించేటువంటి గొప్ప విషయం. అంటే భగవంతుని ఆ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటది? అన్నమయ, ప్రాణమయ, జ్ఞానమయ, విజ్ఞానమయ, ఆనందమయ. కాబట్టి మనందరం కూడా అన్న ప్రసాదం ద్వారా భగవంతుని అర్థం చేసుకోవచ్చు, ప్రాణమయం ద్వారా అర్థం చేసుకోవచ్చు, తర్వాత జ్ఞానం పొందుతున్నాము. విజ్ఞానం అంటే ఈ జ్ఞానాన్ని ప్రాక్టికల్ అప్లికేషన్, దివ్యమైనటువంటి జ్ఞానము, దాని ద్వారా ఫైనల్గా ఆనందమయ స్థితికి మనం చేరుకుంటాము. ఎప్పుడు? ఆ ఆనందమయుడితో యోగములో మనము కూడుకున్నప్పుడు, యోగంలో భక్తి యోగాన్ని మనం ప్రాక్టీస్ చేసినప్పుడు మనము నిజమైనటువంటి ఆనందాన్ని అనుభవించగలుగుతాము, భగవంతుడి అనుభూతి పొందగలుగుతాము. జై బోలో గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత की जय, श्री श्री राधारमन लाल की जय, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जय, गौर नित्य भगवान की जय, जगत गुरु श्रील प्रभुपाद की जय, श्री श्रीपाद गुरु महाराज की जय।